Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. స్కూల్లో అల్లరి చేస్తుందని ఒక చిన్నారి, అంటే ఒక చిన్న బాలిక మీద అల్లరి చేస్తుంది అని టీచర్ తల పగలగొట్టేసింది. తల పగలగొట్టడం వల్ల ఎముక విరిగి ఆవిడ హాస్పిటల్లో జాయిన్ అయిందనమాట. ఆ చిన్న పాప ఇప్పుడు కొంచెం డేంజర్ పొజిషన్లోనే ఉంది. అంటే అల్లరి చేస్తుందని టీచర్లు అంత బలంగా దారుణంగా కొట్టాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే అది అనుకోకుండా జరిగిపోయిందా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో, నమస్తే.
స్కూల్లో పిల్లల్ని మా చిన్నప్పుడైతే రోడ్ నీడ్చైనా కొట్టేవాళ్ళు, కాకపోతే తల పగలగొట్టే అంత డేంజరస్గా అయితే ఎప్పుడు ఎవరిని కొట్టుండరు. చిన్న పాప అల్లరి చేస్తుందని చెప్పేసి కొట్టడం వల్ల తలలోంచి ఎముక బయటకు వచ్చింది. మరి అంత డేంజర్గా కొట్టడం అవసరం అంటారా మ్యామ్ పిల్లల్ని సరిచేయాలంటే?
అసలు పిల్లల్ని కొట్టడం కాదు, కోప్పడాల్సిన అవసరం కూడా లేకుండా పిల్లల్ని పెంచడం ఎలా అనే ఒక కళని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
తల్లిదండ్రులు కానీ టీచర్లు కానీ. అయితే అది అంత ఈజీ కాదు.
ఎస్.
దానికి కొన్ని స్కిల్స్ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. How to deal with children అని తల్లిదండ్రులు నేర్చుకోవాలి.
children.
ఇదేమి తల్లిదండ్రులు అయ్యే ముందు స్కూల్స్ ఏమి ఉండవు కదా పిల్లల్ని ఎలా పెంచాలి అనేది.
అవును. కరెక్ట్.
మనం చాలామంది తల్లిదండ్రులు పిల్లలతో పిల్లల్ని పెంచుతూ పిల్లలతో పాటు పెరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు తప్పొప్పులు సహజం.
కరెక్ట్.
వాళ్ళకి తెలిసిందల్లా ఏంటంటే మా అమ్మ నాన్న బిహేవ్ చేసినట్టు మాతో మేము మా పిల్లలతో చెయ్యము అనుకుంటారు. కానీ అనివార్యంగా అప్పుడున్న ఛాలెంజెస్ వేరు ఉంటాయి పిల్లల్ని పెంచే విషయంలో, ఇప్పుడుండే ఛాలెంజెస్ వేరుగా ఉంటాయి.
కరెక్ట్.
అందుకని ఎప్పటికప్పుడు మోడర్న్ అవ్వాల్సిందే. అంటే పిల్లల తెలివితేటలకి, పిల్లల శక్తి సామర్థ్యాలకి, పిల్లల యొక్క క్రియేటివిటీకి, వాళ్ళ మనస్తత్వాలకి, మారిన కాలంతో పాటు మారుతున్న మనస్తత్వాలకు తగ్గట్లు మనం మారాల్సిన అవసరం ఉంటుంది.
క్రియేటివిటీకి తగ్గట్టు. అవును.
ఎంత గుడ్ పేరెంటింగ్ అన్నా, ఎంత గ్రేట్ పేరెంటింగ్ అన్నా, ఎక్కడో ఒక చోట పేరెంటింగ్లో లోపాలు ఉంటాయి, ఉండవు అని చెప్పట్లేదు.
కరెక్ట్.
అయితే టీచర్లకు కూడా ఇది వర్తిస్తుంది.
ఓకే.
కాకపోతే ఖచ్చితంగా టీచర్లు ఇప్పుడు తల్లిదండ్రులకి ఒక ఎక్స్క్యూజ్ ఉంటుంది, మా పిల్లలు మేము కొట్టుకున్నాం అంటారు. కానీ కొన్ని దేశాలు అలా పిల్లల్ని కొడితే ఊరుకోరు, తల్లిదండ్రులు కూడా ఊరుకోరు.
ఒప్పుకోరు. కరెక్ట్.
మీరు మీకు పెంచడం చేత కావట్లేదు, మేము తీసుకెళ్తాము అని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు.
అవును.
కొన్ని కొన్ని దేశాల్లో తల్లిదండ్రులకు భయంకరమైన పనిష్మెంట్స్ కూడా ఇస్తూ ఉంటారు.
కరెక్ట్.
సరే, అది అది అలా ఉంటే ఇప్పుడు కనీసం మనం టీచర్ల దగ్గర నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాము అంటే, ఇప్పుడు పిల్లలు ఎలా ఉంటారంటే అమ్మా నాన్న కరెక్ట్ చెప్పినా కానీ మా టీచర్ ఇదే చెప్పింది ఇదే కరెక్టు అనుకుంటారు.
అవును.
టీచర్ల మీద వాళ్ళకి ఆ విధమైన గురి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఇష్టం ఉంటుంది.
కరెక్ట్.
మరి అలాంటప్పుడు టీచర్లు ఎంత జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
కరెక్ట్.
అయితే ఎందుకు టీచర్లు ఇంత భావావేశానికి లోనవుతున్నారు, ఎమోషన్స్ని ఎందుకు, భావోద్వేగాలను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అంటే, టీచర్లు కూడా మన సమాజంలో అంతర్భాగమే.
కంట్రోల్ చేసుకోవట్లేదు. ఎస్.
ఇప్పుడు తల్లిదండ్రులకు భావోద్వేగాల అదుపు తక్కువ ఉంటున్నట్లుగానే, పిల్లల్లో అల్లరి శాతం పెరిగినట్లుగానే టీచర్లకు కూడా వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఈతి బాధలు అన్నీ ఉంటాయి.
అవును.
సరే, ఈ పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అంటే టీచర్లు మోడర్న్ అవుట్లుక్ తోటి పిల్లల్ని డీల్ చేయటం ఎట్లా అనేది వాళ్ళకి ప్రతి సంవత్సరం కానీ ప్రతి 6 నెలలకు ఒకసారి కానీ రిఫ్రెష్మెంట్ కోర్సులు పెట్టాలి టీచర్లకి.
కరెక్ట్.
అలాగే మనం స్కూళ్ళల్లో కౌన్సిలర్స్ ఉండాలి అని అంటున్నాం, సైకాలజిస్టులు ఉండాలి అంటున్నాం.
అవును. కరెక్ట్.
ఈ కౌన్సిలర్లు, సైకాలజిస్టులు స్కూల్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు టీచర్లకు కూడా ఉపయోగమే, అది ఉభయతారకంగా ఉంటుంది.
వీళ్ళు కూడా కొంచెం రిఫ్రెష్ అయ్యి మైండ్.
ఈ వీళ్ళు కూడా పిల్లలకి సంబంధించి, పిల్లలు కూడా అంత తక్కువలేం కాదు బాబోయ్.
అమ్మో!
ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు పిల్లల్ని మనం పెంచలేకపోతుంటే ఒక టీచర్ 60 మంది పిల్లల్ని, 30 మంది పిల్లల్ని ఎలా పెంచుతారు అనేది కూడా ఒక పాయింట్.
కరెక్టే.
అసలు మామూలుగా రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏంటంటే 1:30, ఒక క్లాస్ రూమ్లో ఒక టీచర్కి 30 మంది పిల్లలే ఉండాలి.
ఎస్. ఉండాలి.
అది ఇది కాదు అనుకుంటే కొన్ని కొన్ని చిన్న క్లాసుల్లో అయితే ఇద్దరు టీచర్లు ఉండాలని చెప్తారు.
అవును.
కానీ అవి మనం ఈ ప్రైవేటు విద్యలో వాళ్ళు లాభాల కోసం చూసుకుంటారు కాబట్టి స్కిల్డ్ టీచర్లు తీసుకోరు కాబట్టి ఆ టీచర్లకు మళ్ళీ ఈ రిఫ్రెష్మెంట్ కోర్సులు ఇవన్నీ చెయ్యరు వాళ్ళు.
చెయ్యరు.
గవర్నమెంట్ టీచర్స్కుంటే ఇంకా ఈ రిఫ్రెష్మెంట్ కోర్సులు వాళ్ళని ఎప్పటికప్పుడు లెక్చరర్స్కి వాళ్ళకి రిఫ్రెష్మెంట్ కోర్సులు ఉంటాయి.
అవును. కరెక్ట్.
సిలబస్ మారినప్పుడల్లా వాళ్ళకి
క్లాసెస్ ఉంటాయి సపరేట్‌గా.
సపరేట్గా. కానీ మనం ఏంటి, గవర్నమెంట్ స్కూల్లో చదువు బాగా రాదు అని మనం ప్రైవేట్ స్కూల్కి పంపిస్తాం. ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటి అంటే, అసలు మనం ఏ ప్రైవేట్ స్కూల్కి పంపొచ్చు, ఏ ప్రైవేట్ స్కూల్కి పంపకూడదు, అసలు గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపించాలి అనే దాని మీద ఈరోజు సమాజంలో ఒక పెద్ద డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది.
ఉంది.
ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి రాయాలి అంటే బిఏ చదవాలి, బీకామ్ చదవాలి, బిఎస్సి చదవాలి. అంటే ఏదైనా ఒక గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత బిఈడి కంపల్సరీ చెయ్యాలి.
చెయ్యాలి.
చేసిన తర్వాత ఈ బిఈడి చేసిన వాళ్ళందరూ టీచర్లు అవుతున్నారా అంటే అవ్వట్లే. వాళ్ళకి ఆ క్వాలిఫైడ్ టెస్ట్ పెడుతున్నారు డిఎస్సి అని.
డిఎస్సి అని.
ఈ డిఎస్సిలో కూడా క్వాలిఫై అయిన తర్వాత టీచర్ ఉద్యోగం ఇస్తున్నారు.
అవును.
అంటే ఎంత వడపోత జరుగుతుంది.
కరెక్ట్.
మరి అలాంటి టీచర్ల దగ్గర చదువు చెప్పించడానికి మీరు మీ పిల్లల్ని పంపరు. ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో టీచర్ల స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, వీళ్ళు ఇచ్చే జీతాలు ఎలా ఉంటాయి? అక్కడ టీచర్కి స్టార్టింగే 25,000తో స్టార్ట్ అవుతుంది, ఏది గవర్నమెంట్ స్కూల్లో.
మినిమమ్ అది. ఎస్.
ఇక్కడ ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో అట్లీస్ట్ 10-12 ఏళ్ళు పనిచేస్తే కానీ ఆ 25,000 రూపాయల శాలరీ రాదు.
అవును.
పైగా మరి వాళ్ళందరికీ బీఈడి ఉందా? లేదు. అసలు బీఈడి ఎందుకు పెట్టారు?
ఎడ్యుకేషను ఎట్లా చెప్పాలి అనేది బీఈడి.
అవును.
బిఏ ఎవరైనా చదువుతారు, బీకామ్ ఎవరైనా చదువుతారు, బీఎస్సీ ఎవరైనా చదువుతారు. కానీ ఆ బీఈడిలో ఏం నేర్పిస్తారు?
స్టూడెంట్ సైకాలజీ ఉంటుంది.
ఎడ్యుకేషను అన్నీ ఉంటాయి దాంట్లో.
ఎస్.
వాళ్ళ ఎమోషన్స్ని ఎట్లా డీల్ చేయాలి అన్నీ ఉంటాయి.
అవును.
బోధనా పద్ధతుల్ని లో మనకు తర్ఫీదిస్తారు బీఈడిలో.
కరెక్ట్.
మళ్ళీ ఈ బీఈడి చేసినా కానీ మళ్ళీ డిఎస్సి టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్లో క్వాలిఫై అవుతారు.
ఉంటుంది. దానికి ముందు టెట్ ఉంటుంది. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి.
ఇన్ని ఉన్నాయి కదా. మరి ఇలాంటి టీచర్ల దగ్గరికి పంపకుండా మీరు అరకొరగా జీతాలు ఇచ్చే ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తే పిల్లల్ని, ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చే జీతాలతోటి వాళ్ళకి స్కిల్స్ లేక, ఎమోషన్స్ మీద కంట్రోల్ లేక, అంటే గవర్నమెంట్ స్కూల్లో టీచర్లందరికీ ఎమోషన్స్ మీద కంట్రోల్ ఉంటుందని నేనేమి గ్యారంటీ ఇవ్వట్లేదు. ఎక్కడైనా అక్కడైనా నేను చెప్పేది ఏంటి అంటే టీచర్లకు కూడా ఉన్నాయి, ఉంటాయి,
ఎమోషన్స్ ఉన్నాయి. బయటవి స్కూల్లో తీర్చుకుంటారు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. అయితే దాన్ని ఎలా డీల్ చేయాలి, దాన్ని ఎలా సప్రెస్ చేయటం కాదు, ఎలా వాటిని కంట్రోల్ చేసుకోవాలి.
ఓవర్కమ్ చేయాలి. ఓవర్కమ్ చేయాలి.
అలాగే ఆ ఎమోషన్ వచ్చినప్పుడు ఏ మెకానిజం తోటి దాని నుంచి బయటికి రావాలి అనేది వాళ్ళకి నేర్పిస్తే తప్పితే ఈ పిల్లల చేతుల్లో, ఈ టీచర్ల చేతుల్లో ఈ పిల్లలకి బడితిపోత జరిగేది ఖాయం.
టీచర్లు
అందుకని ఏంటి అంటే ఈ మధ్య ఈ కంప్లైంట్లు ఎక్కువైనాయి. టీచర్లు పిల్లల్ని కొట్టడం అనే కంప్లైంట్ ఎక్కువైంది.
కొట్టడం.
దీన్ని నివారించాలి అంటే తల్లిదండ్రులు కూడా ఆలోచించి గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపండి.
ఎస్.
గవర్నమెంట్ స్కూల్లో చక్కగా
రేషియో ప్రకారం టీచర్స్ స్టూడెంట్స్ ఉంటారు.
టీచర్స్ ఉంటారు. ఇంకోటి ఏం జరుగుతుంది అంటే మధ్యాహ్న భోజనం ఉంది, పుస్తకాలు ఫ్రీగా ఇస్తారు, ఫీజులు లేవు, నాణ్యమైన టీచర్లు బోధన చేస్తారు. కాకపోతే సరిగా చెప్పరు అనే దానికి పేరెంట్ టీచర్స్ కమిటీలు ఉంటాయి.
అవును.
మీరు డిమాండ్ చేయండి టీచర్స్ని, స్కూళ్ళని, డిఈఓల్ని వాళ్ళు ఉంటారు, వాళ్ళని మీరు డిమాండ్ చేయండి.
ఎస్.
ఈ పలానా స్కూల్లో ఈ టీచర్లు లేరు. మొన్న ఒక ఆయన ఒక వీడియో పెట్టాడు, ఏంటి స్కూలు మొదలయ్యి 120 రోజులు అయింది ఇప్పటికీ, టీచర్లు లేరు, 120 మంది పిల్లలకి టీచర్లు లేరు అని చెప్పి వీడియో పెట్టాడు ఫేస్బుక్లో.
ఇంకా స్కూల్. ఓకే. ఒక వీడియో పెట్టాడు.
ఇది నిజంగా బాధాకరమైన విషయం. కొన్ని స్కూళ్ళల్లోనేమో పిల్లలు తక్కువ ఉంటారు, టీచర్లు ఎక్కువ ఉంటారు.
అవును.
ఇవన్నీ కూడా ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంది.
ఉంది.
అందుకని గవర్నమెంట్ కూడా ఈ ఉచిత విద్య కోసం అని చెప్పి వీళ్ళు చాలా బడ్జెట్ పెడుతున్నారు.
కరెక్ట్.
ఈ పెడుతున్నప్పుడు దానిని సరి అయిన ఆ ఫలాల్ని అందరికీ అందేలాగా, పేదలకి మధ్యతరగతి వాళ్ళకి అందేలాగా చూడాలి.
సక్రమంగా
ఇప్పుడు నేను ఈరోజే ఒక ఫేస్బుక్లో ఒక వీడియో, వాట్సాప్లో అనుకుంటా, మనము గవర్నమెంట్ స్కూల్కి పంపలేము, అలా అని ప్రైవేట్ స్కూల్కి చదివించలేము.
చదివించలేము.
అంటే ఎవరు పంపొద్దన్నారు మిమ్మల్ని గవర్నమెంట్ స్కూల్కి?
అదే కదా, పంపలేము, డైరెక్ట్ డిసైడెడ్ పంపలేము.
అంటే వీళ్ళకి స్టిగ్మా అనమాట, ప్రెస్టేజ్.
గవర్నమెంట్ స్కూల్లో
రూపాయి బియ్యం తినలేము, 50 రూపాయల బియ్యం కొనుక్కోలేము.
కొనలేము,
ఎవరు
తినొద్దన్నారు.
తినొద్దన్నారు? మీకు నామూషి ఎందుకు? ఈ నామూషి, ఈ మధ్యతరగతి నామూషి ఎందుకు? ఈ మధ్యతరగతి నామూషియే ఈ ప్రైవేట్ స్కూళ్ళను కూడా బతికిస్తుంది.
కరెక్ట్.
అందుకని ఈ మనుషుల మనస్తత్వాన్ని మార్చుకుని గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపించండి. అక్కడ విద్య గనక అంటే టీచర్లు సరిగా లేకపోతే కంప్లైంట్లు పెట్టండి, పేరెంట్ టీచర్స్ కమిటీలో పేరెంట్స్ ఉండండి, మాట్లాడండి, మీ హక్కు.
మాట్లాడండి, మీరే. ఎస్.
ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాలలో విద్యను పొందటం మన హక్కు అనుకోవాలి, అంతేగాని అది సౌకర్యం కాదు. విద్య హక్కు ఈ దేశంలో, సౌకర్యం కాదు.
అవును. కాదు.
అందుకని చెప్పి మీరు సౌకర్యాల వెంట తిని తినక రిక్షా వాళ్ళు కూడా ఈ రోజున మా బతుకుల్లాంటి బతుకులు వద్దు మా పిల్లలకి, అందుకే మేము ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నాం అంటారు. ఏం నేర్పుతున్నారు అక్కడ వీళ్ళకి తెలియదు.
అదే కదా.
అందుకని ఈ విషయంలో ప్రభుత్వం కూడా ఒక డ్రైవ్ పెట్టాలి. ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, నిజంగా కూడా ఉన్నాయి, వీటిని వినియోగించుకోండి అని చెప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వ స్కూల్. ఎస్. డ్రైవ్ ఒకటి పెడితే.
ఇప్పుడు లాస్ట్ టర్మ్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్కూళ్ళన్నింటినీ పునరుద్ధరించారు, మంచిగా మార్చారు.
ఎస్.
ఇది స్కూలా లేకపోతే ఆట స్థలమా అన్నంత లెవెల్లో చక్కగా, అంటే చాలా ఆకర్షణీయంగా తయారు చేశారు. అంటే ఆకునూరి మురళి గారు అని చెప్పి ఆయన ఆంధ్ర గవర్నమెంటు ఆయన్ని సలహాదారుగా వేసుకున్నారు.
ఓకే.
ఆయన చాలా బాగా చేశారు. ఆంధ్రాలో స్కూల్స్ ఇవాళ చాలా బాగున్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు ఆయన్ని తీసుకున్నారు. అదే ఆకునూరి మురళి గారిని తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంది ఇప్పుడు సలహాదారుగా.
ఓకే.
బహుశా ఈ తెలంగాణలో స్కూల్స్ కూడా బాగుపడే రోజులు వచ్చినాయి అనిపిస్తుంది. అందుకే తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Okay ma'am, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.